అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు
అపోస్తలులకార్యములు నాలుగో అధ్యాయము ఐదవ వచనం నుండి నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం వరకు.
నాలుగవ అధ్యాయము ఐదవ వచనం నుండి నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం వరకు.
అప్పుడు అధిక మరునాడు అధికారులు వారి
మరునాడు వారి అధికారులను
అధికారులు
అధికారులను పెద్దలను శాస్త్రులను
పెద్దలను శాస్త్రులను
శాస్త్రులను పక్కలు
శాస్త్రులను
యెరూషలేములో కూడుకొనిరి.
యెరూషలేములో కూడుకునిరి.
దేశంలో కూడుకునేది.
ప్రధాన యాజకుడైన
ప్రధాన యాజకుడైన
కయప
అన్నయు కయపయు
కయప అన్నయు కయపయు
అయిపోయి వాళ్ళన్న వాళ్ళను
యోహానును అలెక్సంద్రును
యోహాను అలెక్సంద్రును
చంద్రును
ప్రధాన యాజకుని బంధువులందరూ
యాజకుని బంధువులందరూ ప్రధాన యాజకుని బంధువులందరూ
వారితో కూడా ఉండిరి.
వారితో కూడా ఉండిరి.
వారు పేతురును యోహానును మధ్యను నిలువబెట్టి,
వారు పేతురును యోహానును మధ్యలో నిలబెట్టిరి. మధ్యను నిలవబెట్టి,
మధ్యలో నిలబెట్టి
మీరు ఏ బలము చేత
మీరు ఏ బలము చేత ఏ నామము చేత
చేత
ఏ నామమును బట్టి
ఈ మాటలు చెప్పుచున్న ఏ నామమును బట్టి
దీనిని చేసితిరని
దీనిని చేసితిరని అడుగగా,
అడుగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై
పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వారై
వారే ఇట్లా
ఇట్లనెను, ప్రజల అధిపతులారా,
ఇట్లనెను, ప్రజా అధిపతులారా, పెద్దలారా,
పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన
ద్వారా
అదుబలు చేయబడిన
చేయబడిన
ఉపకారమును గూర్చి
ఉపకారమును గూర్చి
ఉపకారం గురించి
వాడు దేని వలన స్వస్థత పొందెనని
వాడు దేని వలన స్వస్థత పొందినని
పొందినని
నేడు మమ్మను విమర్శించుచున్నారు గనుక
నేడు మమ్మను విమర్శించుచున్నారు గనుక
మమ్మల్ని విమర్శించున్నారు కనుక వీరందరూ
మీరందరూ
మీరందరూ
ఇశ్రాయేలు ప్రజలందరూ
ఇశ్రాయేలు ప్రజలందరూ
ప్రజలు
తెలుసుకొనవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు
తెలుసుకునవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు
మృతులలో నుండి దేవుడు లేపినట్టు
మృతులలో నుండి దేవుడు లేపినట్టు
నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే
నజరేయుడైన ఆయన యేసుక్రీస్తు నామమునే మేము చేసేటిమి.
వీడు స్వస్థత పొంది
వీడు స్వస్థత పొంది
మీ ఎదుట నిలుచుచున్నాడు.
మీ ఎదుట నిలుచుచున్నాడు.
ఇల్లు కట్టువారైన మీరు
ఇల్లు కట్టువారైన మీరు
తృణీకరించిన రాయి ఆయనే.
తృణీకరించిన రాయి ఆయనే.
ఆ రాయి మూలకు తలరాయి ఆయను.
ఆ రాయి మూలకు తల రాయి ఆయను.
మరి ఎవని వలనను
మరి ఎవని వలనను
రక్షణ కలుగదు.
రక్షణ కలుగదు.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని
ఈ నామమునే మేము చేసేటిమి. మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము
ఆకాశము క్రింద
కింద
క్రింద
మనుష్యులలో ఇయ్యబడిన
మనుషులలో ఇయ్యబడిన మరి నామమున
మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
రక్షణ పొందలేము అనెను.
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు
వారు పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు
వారు విద్య లేని పామరులని గ్రహించి
వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి
ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి.
వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి.
స్వస్థత పొందిన ఆ మనుషుడు
స్వస్థత పొందిన ఆ మనుషుడు
వారితో కూడా నిలిచియుండుట చూచి
వారితో కూడా నిలిచి ఉండుట చూచి భయపడి
ఏమీయూ ఎదురు చెప్పలేకపోయిరి.
ఏమయు Acts
Acts chapter four five to chapter four fourteen.
chapter four five to chapter four fourteen.
On the next day,
On the next day, the rulers and elders and scribes gathered together in Jerusalem
their rulers and elders and scribes gathered together in Jerusalem with Annas the high priest
with Annas the high priest, Caiaphas, and John
and Caiaphas and John and Alexander
and Alexander and all
and all who were of the high priestly family.
who were of the high priestly family.
And when they had set them
And when they had set them
in the midst,
in the midst,
they inquired
they inquired
by what power
by what power or by what name
or by what name did you do this?
did you do this?
Then Peter,
Then Peter,
filled with the Holy Spirit,
filled with the Holy Spirit, said to them,
said to them, Rulers of the people and elders,
rulers of the people and elders,
we, if we are being examined
if we are being examined today concerning a
today concerning a good deed done
good deed done
to a crippled man,
to a crippled man,
by what means
by what means
this man has been healed,
this man has been healed, let it be known to all of you
let it be known to all of you and to all the people of Israel
and to all people Israel
that by the name of Jesus Christ
that by the name of Jesus Christ of Nazareth,
of Nazareth, whom you crucified,
whom you crucified,
whom God raised from the dead,
whom God raised from the dead, by him
by him this man is standing before you well.
this man is standing before you well.
This Jesus is the stone
This Jesus is the stone
that was rejected by you,
that was rejected by you, the builders,
the builders, which has become
Which has become The cornerstone.
the cornerstone. And there is a salvation
And there is a salvation In no one else.
in no one else. For there is no other name
For there is no, is no other name under heaven
under heaven given among men
given among men
by which we must be saved.
By which we must be saved.
Now, when they saw the boldness
Now, when they saw the boldness
of Peter and John
of Peter and John
and perceived
and perceived
that they were uneducated,
that they were uneducated,
common men,
common men,
they were astonished.
They were astonished.
And they recognized
And they were recognized
that they had been with Jesus.
That they had been with Jesus.
But seeing the man
But seeing the man
who was healed
who was healed
standing beside them,
standing beside them,
they had nothing to say
they had nothing to say
in opposition.
In opposition.